మీరు సెల్ ఫోన్ వాడుతున్నారా? ఖచ్చితంగా సెల్ ఫోన్ వాడితే మీలో ఈ రుగ్మత ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే మీకు తెలియకుండానే మీలో ఒక జబ్బు మిమ్మల్ని ఆవహించేసి ఉందేమో ఖచ్చితంగా చెక్ చేసుకోమంటున్నారు నిపుణులు. ఆ జబ్బు పేరు ఏంటి అంటే రింగ్జైటీ అంట. ఇది ఒక రుగ్మత. రింగ్జైటీ అనే రుగ్మత ఇప్పటికే మీలో వచ్చేసిందా? ఇప్పుడు ఇది ఇలాంటిది కూడా ఒకటి ఉండొచ్చా అని అనుకోవచ్చు. బీపీ అంటే ఏంటి? షుగర్ అంటే ఏంటి? అవి ఎలా తెలుస్తాయి? మనం ఎక్కువగా టెన్షన్ పడినప్పుడు, మన బ్లడ్ ప్రెషర్ పెరిగినప్పుడు, మనం తట్టుకోలేకపోతున్నప్పుడు దాన్నే బీపీ అంటారు. అలాగే తగ్గిపోయినా సరే మనం ఒకసారి డౌన్ అయిపోయి కింద పడిపోతే దాన్ని లో బీపీ అంటారు. అదేమన్నా కంటికి కనిపిస్తోందా? అలాగే ఈ రింగ్జైటీ కూడా అంతే. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా అంతే. షుగర్ డౌన్ అయిపోతే ఏమవుద్ది? షుగర్ పెరిగిపోతే ఏమవుతుంది? అలాగే మన బ్లడ్లో వచ్చే మార్పులు, రక్తంలో వచ్చే మార్పులు, ఆ రుగ్మతల పేర్లు, దాన్ని బట్టి రుగ్మతల పేర్లు పెడతారు. ఇప్పుడు సెల్ ఫోన్ ద్వారా వచ్చేదంట ఈ రింగ్జైటీ అనే రుగ్మత అంట. ఎక్కువ ఇది యువతలో ఉంటుందంట బాగా. ఎందుకంటే అవసరానికి మించి మొబైల్ ఉపయోగించడం వల్లే ఈ రుగ్మత వస్తుందట. ఫోన్ రింగ్ అవుతుంది, లేదంటే వైబ్రేట్ అవుతుందేమో అని ఫోన్ ఎక్కడున్నా సరే పదే పదే చూసుకోవడం, ఎవరైనా ఫోన్ చేసేస్తున్నారేమో, పక్కవాడు ఫోన్ రింగ్ అయినా సరే నా ఫోన్ రింగ్ అవుతుందేమో అని చూసుకోవడం, ఎక్కడో వైబ్రేషన్ వినిపిస్తున్నా నా ఫోన్ వైబ్రేట్ అవుతుందేమో అని చూసుకోవడం. ఇప్పటికే ప్రత్యేకంగా ఒక సెల్ ఫోన్ రింగ్ టోన్ పెట్టుకుంటారు చాలామంది, కొంతమంది వైబ్రేషన్లో పెట్టుకుంటారు, తెలిసిపోతుంది ఆ రింగ్ టోన్ నాదా కాదని. అయినా సరే టెన్షన్ పడిపోతూ ఉంటారు. దాన్నే రింగ్జైటీ అంటారట. అంటే మొబైల్కి ఒక్కొక్కసారి ఖాళీగా ఉన్నప్పుడు సడన్గా మొబైల్ తీసి ఏమన్నా నోటిఫికేషన్స్ వచ్చినాయి ఏమని చూసుకోవడం, వాట్సాప్లో ఎవరైనా మెసేజ్ పెట్టారేమో అని చూసుకోవడం. ఏమైంది ఇప్పుడు? ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు ఏదో చెప్తా ఉంటే ఇక్కడ ఇది చూసుకుంటూ ఉంటారు. ఆ కాసేపు చూసుకోకపోతే ఏమన్నా కొంపలు మునిగిపోతాయా? చాలామంది గతంలో ఫోన్లు వాడలేని వాళ్ళు, ల్యాండ్ ఫోన్లు చూసిన వాళ్ళు కూడా ఇంకా ఈ కాలంలో ఉన్నారే. అప్పుడు మరి ఎందుకు ఇంత యాంగ్జైటీ ఫీల్ అవ్వలేదు? అప్పుడు ఎందుకు ఇంత టెన్షన్ పడలేదు? అంటే ఈ మొబైల్ ఫోన్ అనేది వచ్చిన తర్వాత మనలో కొన్ని కొత్త రోగాలను కూడా క్రియేట్ చేస్తుంది. అది మన మీద ఒక మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఇప్పుడు ఇదే నిపుణులు చెబుతున్న మాట. చాలామంది ఒక్కొక్కసారి అంటే ఫోన్ చూసుకొని ఫోన్ ల్యాబ్ రాకపోతే అబ్బా నాకెవడో ఫోన్ చేయలేదని నిరాశకు కూడా గురవుతుంటారట. పక్కోడు ఎక్కువ ఫోన్ మాట్లాడుతూ ఉంటే నాకెవడో ఫోన్ చేయట్లేదు అని చెప్పి లోపల కుమిలిపోతుంటారట. పక్కవాడు ఎక్కువ చాటింగ్లు చేసుకొని మెసేజ్ చూసుకుంటా ఉంటే నాకెవడో మెసేజ్ చేయట్లేదు అని కుమిలిపోతూ ఉంటారట. ఇలాంటిది కూడా ఈ రింగ్జైటీ ఆ రుగ్మత కారణం అంట. ఎక్కువగా ఫోన్ వాడే వారిలో ఈ సమస్యలు ఎక్కువగా, అంటే ఎక్కువగా ఫోన్ వాడేవారిలో కొంతమంది పట్టించుకోరు. చాలామంది సైలెంట్లో ఉంటారు. నా ఫోన్ ఎప్పుడు సైలెంట్లో ఉండదు, నేను పట్టించుకోను. నాకేమైనా అవసరం వచ్చినప్పుడు నేను చూసి ఎవరికైనా ఫోన్ చేయాలన్నా అప్పుడు ఏమన్నా మిస్ కాల్ చూస్తే అవసరమైతే కాల్ బ్యాక్ చేస్తాను. లేదు చాలా టైం అయిపోయింది అనుకుంటే ఇంకా ఇప్పుడు ఇంత ఏదో అవసరాన్ని చేసి ఉంటారు, ఇప్పుడు చేస్తే వాళ్ళు కూడా తిట్టుకుంటారులే, నేను కాల్ బ్యాక్ కూడా చేయను, మళ్ళీ అవసరమైతే వాళ్ళు చేసినప్పుడు మాట్లాడదాంలే.
అంటే ఆ రింగ్జైటీ అనే రుగ్మత ఉంటే ఇమీడియట్గా మనం ఏ పనిలో ఉన్నా సరే ధ్యాస ఆ ఫోన్ మీదే ఉంటుంది. ఎవరైనా ఫోన్ చేసేస్తున్నారేమో, ఏదైనా మెసేజ్ వచ్చేసిందేమో, ఒకవేళ పొరపాటుని ఎవరో రాంగ్ నెంబర్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఈ మధ్యన ఫోన్ నెంబర్ ఒక నెంబర్ మిస్ అయితే ఏమవుద్దో, మనం ఎంత పనిలో ఉన్నా ఆ పని వదిలేసి 1 minute నాకు ఒక కాల్ వచ్చింది అని చెప్పి చెవిలో పెట్టుకుని వెళ్ళిపోతాం. హలో ఎవరు ఎవరు, ఆ రాంగ్ నెంబర్ అని తెలిస్తే వస్తా. అంత అర్జెంట్ ఏముంది, అంత యాంగ్జైటీ ఎందుకు? దాన్నే రింగ్జైటీ అంటారట. అయితే ఈ సమస్య వల్ల చాలా నష్టాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ సమస్య వల్ల ఆందోళన, ఒత్తిడికి గురవుతారట. ఏ పనిలో ఉన్నా దాని మీద ఏకాగ్రత ఉండదు. జ్ఞాపక శక్తిపై కూడా ప్రభావం పడుతూ ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోలేని పరిస్థితి. మొబైల్కి కాల్స్ రాకపోయినా సరే ఏదో వెల్తిగా ఏదో కోల్పోయినట్టు ఉంటామంట. ఇటువంటి వారు వ్యక్తిగత సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వరు. కేవలం డిజిటల్గానే అనుసంధానం అయ్యేందుకు ఇష్టపడతారు. నిద్రలేమి కారణంగా మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం అయితే చూపిస్తుంది. అయితే దీన్ని అధిగమించాలని చెప్తున్నారు నిపుణులు. ప్రశాంతంగా ఉంటేనే, ఈ ఫోన్ నుంచి దూరంగా ఉంటేనే బాగుంటుంది అనేది ఎక్కువ యువత మీద ఈ తీవ్ర ఒత్తిడి అయితే ఉందట. అయితే దీని నుంచి బయటపడాలంటే యోగా చేయమంటున్నారు, ధ్యానం చేయమంటున్నారు, ఏదైనా వ్యాయామం చేయమంటున్నారు. మనం చేసే పని మీద ధ్యాసని నిమగ్నం చేయాలి, మన ఆలోచనని దాని మీదే కేంద్రీకరించాలి. ఇది కేవలం యోగా, ధ్యానం, పొద్దున్నే వ్యాయామం చేయడం వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది అనేది. అవసరమైన నోటిఫికేషన్లు మాత్రమే స్పందించి అనవసరమైన వాటిని ఆఫ్ చేయడం చాలా ఉత్తమం. కలత నిద్ర వల్ల మనసు చాలా చికాగ్గా ఉంటుంది. ఈ సమయంలో అసలు మొబైల్ దగ్గర లేకపోవడమే బెటర్ అని అయితే చెప్తున్నారు నిపుణులు. చాలామంది చెప్తూ ఉంటారు ఇలాంటి, మాలాంటి వాళ్ళ వార్తలు చేస్తూ ఉంటాం, వినేవాళ్ళు ఉంటారు, పక్కన పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు. కానీ జీవనశైలిలో మార్పు రావాలన్నా, మీ ఆరోగ్యం బాగుండాలన్నా మొబైల్ ఫోన్ని అతిగా అయితే వినియోగించొద్దు. ఇది మాత్రం నిపుణులు చెప్తున్న మాట.